BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. చంద్రగిరి అభివృద్ధికి మరో ముందడుగు వేసిన చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నాని గోవిందధామం నిర్మాణ సహకారంతో ఎమ్మెల్యే పట్టుదల ఎనలేనిది. చంద్రగిరి మండలంలో హిందూ సాంప్రదాయ ప్రకారం అంత్యక్రియలు జరుపుకునేలా ప్రజల సౌకర్యార్థం గోవిందధామం ఏర్పాటుకు భూమి పూజ చేసిన జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ మరియు ఎమ్మెల్యే పులివర్తి నాని. చంద్రగిరి ఉదయం చంద్రగిరి మండలం నందు సాంప్రదాయ ప్రకారం అంత్యక్రియలు జరుపుకునేలా ప్రజల సౌకర్యార్థం ఏర్పాటుకు గోవిందధామం భూమి పూజ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్, చంద్రగిరి శాసనసభ్యులు పులివర్తి నానితో కలిసి పాల్గొన్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ చంద్రగిరి మండలంలో గతంలో ఎవరైనా మరణిస్తే వారిని స్వర్ణముఖి నది పరిసరాల్లో పూడ్చేవారని, వర్షాకాలంలో అంత్యక్రియలు నిర్వహించడానికి చాలా ఇబ్బంది పడేవారని, ఆ ప్రాంత ప్రజలకు హిందూ సాంప్రదాయం ప్రకారం అంత్యక్రియలు నిర్వహించుకోవడానికి ఇబ్బందులు తలెత్తకుండా మన చంద్రగిరి శాసనసభలో కూడా ఆ అంశంపై మాట్లాడారని, చంద్రగిరి మండల ప్రజలకు ఇబ్బంది కలగకుండా హిందూ సాంప్రదాయం ప్రకారం అంత్యక్రియలు జరుపుకునేలా వారి సౌకర్యార్థం రానున్న వర్షాకాలంలోపు చంద్రగిరి మండలంలో గోవిందధామం ఏర్పాటు పూర్తి చేయాలని, అందుకు అనుకూలమైన భూమిని చూడవలసిందిగా ఆదేశాల మేరకు సదరు అనుకూలమైన భూమిని చూసి నేడు అందులో గోవిందధామం ఏర్పాటుకు భూమి పూజ కార్యక్రమాలు నిర్వహించామని సంతోషంగా ఉందని తెలిపారు. ఎమ్మెల్యే మాట్లాడుతూ గోవిందధామం ఏర్పాటుతో చంద్రగిరి ప్రజలకు ఎంతగానో ఉపయోగకరమని తెలిపారు. పలువురు ఎమ్మెల్యేని కృషిని ప్రశంసించారు. గోవిందధామం సహకారానికి సహకరించిన అందరికీ రెవెన్యూ మరియు ఇతర శాఖల వారికి ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో స్థానిక తహసీల్దార్, ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
వేదం సుగంధం చ మనోహరం కపిలాద్గర సంయుక్తం ధూపోయం మృగుష్యత ధూపమాఘ్రాపయామి సాధ్యం త్రివృత్తి సంయుక్తం మహిళనా యోజితం మయః గ్రహాణమండలం దీపం త్రైలోక్యం. ఓం సూర్యాయ నమః. ఓం సూర్యారిష్టేతు సంప్రాప్తేః సూర్య పూజాంచ కార్యే సూర్యధ్యానం ప్రవక్ష్యామి ఆత్మపీడోపశాంతి. ఓం చంద్రాయ నమః. ఓం సూర్యాయ నమః. సూర్యారిష్టే సంప్రాప్తే సూర్య పూజాంచ కార్యే సూర్యధ్యానం ప్రవక్ష్యామి ఆత్మపీడోపశాంతి. ఓం వక్ష్యామి పుత్రపీడోపశాంతి. ఓం శుక్రాయ నమః. ఓం శుక్రారిష్టే సంప్రాప్తే శుక్ర పూజాంచ కార్యే శుక్రధ్యానం ప్రవక్ష్యామి కళత్రపీడోపశాంతి.
దేవాం తాం విశ్వరూపాం వసోద్వంతి తానో మంత్రేణ సదృశానాం త్వం వందే జగన్మాతరం తాం సోస్మితాం హిరణ్య ప్రాకారం మాధ్వాం జలంతిః తృప్తాం తర్పయంతిః. దేవాయ నమో జ్యేష్ఠాయ నమో శ్రేష్ఠాయ నమో కాలాయ నమో బల వికరణాయ నమో బలాయ నమో బలప్రమదనాయ నమో సర్వభూతదమనాయ నమో మనోన్మనాయ నమః. ఓం దేవీం వాదపతియంతు తానో మంత్రేణ సదృశానాం త్వం వందే జగన్మాతరహం.
మేస్త్రి గారు కొంచెం పక్కరండి సార్.
సార్ కొంచెం సైడ్ రండి, ప్యానల్ కనబడలే.
సార్ సార్
సార్ ఒక ఫోటో సార్.
సార్ సార్ ఒక్కసారి ఫోటో సార్. Okay sir.
ఈరోజు గోవిందధామం అభివృద్ధి చెందుతా ఉంది. ఇంత
ఇక్కడ గోవిందధామం ఏర్పాటు చేయాలని గౌరవ శాసనసభ్యులు గారు ఆల్మోస్ట్ 4-5 నెలల నుంచి నిరంతరంగా ఎట్లా చేస్తే బాగుంటుంది అంటే, ముందు ఈ
బాబు అన్నా అన్నా
నా శంకరన్న నా
భూమి గుర్తించే ముందు వేరేది
అన్నా మాట్లాడతాం.
ఇట్లండి.
అనుకున్నాం, కానీ అది వర్కౌట్ అవ్వకపోవడంతో మళ్ళీ ఎట్లా చేయాలి, ఇది ఖచ్చితంగా చాలా అవసరం ఉంది. చాలా రోజుల నుంచి, చాలా సంవత్సరాల నుంచి ఇక్కడ స్వర్ణముఖి నదిలో వాడటం, దానివల్ల వర్షాకాలంలో చాలా అనేకమైనటువంటి ఇబ్బందులు, అంటే ఏదైనా జరిగినప్పుడు ఇట్లాంటి కార్యక్రమాలు గౌరవప్రదంగా మనం చేసుకుంటా ఉంటాం మన హిందూ సాంప్రదాయం ప్రకారం. అలాంటిది ఇంత పెద్ద టౌన్లో ఒక గోవిందధామం లేకపోవడం అనేది నిజంగా ఒక అంటే ఆలోచించాల్సిన విషయమే. దాన్ని ఎట్టి పరిస్థితిలో చేయాలనే ఉద్దేశంతో గౌరవ శాసనసభ్యులు గారు చాలా ఆలోచించి ప్లాన్ చేసి భూమి గుర్తించడం ఒక ఎత్తు అయితే దానికి సరిపడా నిధుల్ని సిఎస్ఆర్ ద్వారా, ప్రభుత్వం నుంచి వచ్చే ఎన్ఆర్జీఎస్ నిధుల ద్వారా ఇతరత్ర నిధులన్నీ కూడా కన్వర్జెన్స్ చేసుకొని వచ్చే 6 నెలల్లో ఎట్టి పరిస్థితుల్లో కూడా వచ్చే వర్షాకాలం లోపు ఇది గోవిందధామం అందరికీ అందుబాటులోకి తీసుకొచ్చే విధంగా, తద్వారా ఇక్కడ ఉన్నటువంటి చుట్టుపక్కల ప్రాంత ప్రజలందరికీ ఎటువంటి ఇబ్బందులు లేకుండా వాళ్ళ సంప్రదాయాల మేరకు ఇక్కడ దీన్ని ఉపయోగించుకునేందుకు వీలుంటుంది. దీనికి నిజంగా గౌరవ శాసనసభ్యులు గారికి వారు చేసిన కృషికి కృతజ్ఞతలు మరొకసారి తెలుపుకుంటూ, మంచి కార్యక్రమం కోసం ఈరోజు పిలిచారు. దానికి ఈ సర్పంచ్ గారికి, మిగతా ఇక్కడ ఉన్నటువంటి పెద్దలకి, అధికారులకి, తహసీల్దార్ గారికి కూడా నిజంగా చాలా కృషి ఉంది ఇందులో. మరొకసారి అందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈ యొక్క మంచి కార్యక్రమాన్ని పిలిపించినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you.
ఇవ్వటం జరిగింది. ఆయనకి మనందరూ కూడా కృతజ్ఞతలు.
నగేష్ గారు 50,116, రమణమూర్తి నాయుడు 10,116, మునికృష్ణయ్య గారు 10,116, నారాయణ సాకర్ నాయుడు 10,000, 1,05,580 రూపాయలు ఇవ్వడం జరిగింది. అందరికీ వారికి కూడా మన చంద్రగిరి నియోజకవర్గం తరఫున, చంద్రగిరి తరఫున, గోవిందధామం తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.